సార్, అర్ధరాత్రి నుంచి కూడా మూడు దారుల్లో, అంటే ఆ ఆలయానికి రావడానికి మూడు దారుల వరకు ఉన్నాయి. కిలోమీటర్ల మేర వరకు పబ్లిక్ క్యూ లైన్లు ఉంటే కనీసం పోలీసు ఏం జరుగుతుంది అనేది కూడా.
అర్ధరాత్రి నుంచి ఉన్నారని మీరు అంటున్నారు. ఒక్క నిమిషం స్వామి, అర్ధరాత్రి నుంచి ఉన్నారని మీరు అన్నారు, నేను కనుక్కున్నాను. అందరు పొద్దున వచ్చిన వారు. నేను ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ అడిగాను, మీరు ఎప్పుడు బయలుదేరారమ్మా అంటే 8:30 9ంటికి మేము బయలుదేరాము ఊరు నుంచి, ఇక్కడికి వచ్చేగల 10 అయింది. సో 10 మేము వాహనాలన్నీ పార్క్ చేసుకుని నడుచుకుంటా వచ్చాము అని వాళ్ళు చెప్తాం జరిగింది. వాళ్ళే స్వయంగా చెప్పారు. నేను అందరిని అడిగాను, 16 మందిని నేను ఇక్కడ అడిగానమ్మా.
అంటే ప్రమాదం జరిగిన వాళ్ళ గురించి కాదు సార్, తెల్లవారుజాము నుంచి కూడా దర్శనాలు జరుగుతూనే ఉన్నాయి.
అదేమ్మా మీరే వర్షన్ మార్చారు. I'm sorry to say, మీరేమన్నారు, నేను రాత్రి అన్నారు, పొద్దున ఇప్పుడేమో తెల్లవారుజామున అంటున్నారు.
అవును సార్, అర్ధరాత్రి నుంచి కూడా క్యూ లైన్లో ఉన్నారు.
అవును, ఒక్క నిమిషం స్వామి, 6ంటికి గుడి తెరుస్తారని చెప్పారు కదా, బోర్డులు మీరు చదివారమ్మా? బోర్డు మేము చేసి చదివానమ్మా.
చదవండి
6 నుంచి 12 వరకు పొద్దున పూట దర్శనం ఉంటుంది, మళ్ళీ సాయంత్రం 4 నుంచి ఉంటుంది, 3 4 3 నుంచి అని నీట్గా రాసింది బోర్డు పైన. సో రాసింది. ఇక్కడ చాలా మంది మొదటిసారి వచ్చిన వారు ఉన్నారు, ఎవరు అంచనా వేసుకోలేకపోయారు. ఒక్కొక్క ఊరు, ఒకే ఊరు నుంచి 100 మంది వస్తే అంచనా వేసుకోవచ్చు, ఒక్కొక్క ఊరు నుంచి 10 మంది, 6 10 మంది వస్తే మాకు కూడా ఎటు తెలుస్తుంది. సో ఇది ఇంకోసారి జరగకుండా ఒక ఎస్ఓపి అనేది ఏర్పాటు చేయాలి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. నేను ఫుల్ స్టాప్ పెట్టాలి, ఒక ఎస్ఓపి ఏర్పాటు చేయాలి, అన్ని గుడుల దగ్గర కెమెరాలు, సీసీటీవీ కెమెరాలు పెట్టాలి, అది ఆర్టీజీఎస్ లింక్ చేయాలి. ఎక్కువ మంది వస్తుంటే అది మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా ఉందని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. దానికి ఒక పక్కడబందైన ఎస్ఓపి ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
గుడి కెపాసిటీ ఎంత సార్? అప్పుడు ఇన్సిడెంట్ అయినప్పుడు ఎంతమంది ఉన్నారు సార్ అప్పుడు?
గిరీష్ గారు
అమ్మా, ఇంకా అక్కడ సీసీటీవీ ఫుటేజ్ కానీ కెమెరాలు కానీ ఏం లేవు. ఇన్సిడెంట్ అయిన తర్వాత మీకు ఎట్లయితే సెల్ ఫోన్ ఫుటేజ్ వచ్చిందో అలానే మాకు కూడా వచ్చింది. ఎందుకంటే గుడి చుట్టూ కానీ ఆ ప్రాంగణంలో సీసీటీవీ లేదమ్మా. సో ఆ టైంలో ఎంతమంది ఉన్నారనేది ఎవరు సరిగ్గా చెప్పలేకపోతున్నారు. కానీ ఒకటేంటంటే గతంలో ఒకరు వస్తే ఈసారి 10 మంది వచ్చారు. నేను చెప్తాను కాదు, ఇక్కడ వచ్చిన వాళ్ళే ఎవరైతే ఇప్పుడు అడ్మిట్ అయి ఉన్నారో వాళ్ళే చెప్పారు గతంలో ఒకరు వచ్చారు అని. అడిగా ఎలా ఉంది ఈసారి, ఎందుకు ఎంతమంది వచ్చారంటే గతంలో ఒకరు వచ్చారన్నా ఈసారి 10 మంది వచ్చారని వాళ్ళే చెప్పారు. భార్య భర్తలు ఇద్దరు ఉన్నారు అక్కడ, సో వాళ్ళే చెప్పారు. సో దాన్ని బట్టి ఎప్పుడు లేని విధంగా రద్దు అనేది జరిగింది.
సార్, ఈ టెంపుల్లో భద్రతా లోపాలు ఏమైనా గుర్తించారా?
సార్, ఈ డిజిటల్ మీడియా వల్ల ఇప్పుడు టెంపుల్స్ కానీ చిన్న చిన్న టెంపుల్స్ ఈ మధ్య క్రౌడ్ పెరుగుతున్న పరిస్థితి. సో ఒకప్పుడు దేవాదాయ శాఖ పెద్ద టెంపుల్స్లోనే ఉండేవి. సో వీటి మీద ఈ రోజు ఇన్సిడెంట్ ఫేస్ చేస్తుంది ప్రభుత్వం కూడా. సో ఎక్కడైతే టెంపుల్స్లో క్రౌడ్ పెరుగుతుంది, ఇప్పుడు వాడపల్లి కావచ్చు, ఒకప్పుడు చూస్తే క్రౌడ్ పెరుగుతున్న పరిస్థితి. సో వీటి మీద ఏదైనా ఖచ్చితంగా ఎస్ఓపి కానీ స్టాండ్ ప్రభుత్వం ఏదైనా ఆలోచన చేసే ఆలోచన, అంటే సోషల్ మీడియా ఇంపాక్ట్ వల్ల ఈ క్రౌడ్ పెరుగుతుంది, భక్తులు పెరుగుతున్న పరిస్థితి వస్తుంది.
ఒక పక్కన సోషల్ మీడియా ఇంపాక్ట్ ఉంది, ఇంకో పక్కన ఉచిత బస్ ప్రయాణం కూడా ఉంది. ఎందుకంటే భక్తుల్ని దేవుడిని దర్శించుకునే దానికి భక్తులు కూడా మనం చూసాం, దుర్గమ్మ గుడి దగ్గరికి సిక్కులు కూడా వచ్చారు, ఎప్పుడు రాని వారు కూడా వచ్చారు, మొదటిసారి వచ్చిన వారు కూడా చాలా మంది వచ్చారమ్మా.
అక్కడ మేము అంచనా వేసాం, రద్దీ పెరుగుతుంది, ఇప్పుడు ఉచిత బస్ ప్రయాణం ఉంది కనుక ఎక్కువ మంది వస్తారని మేము అంచనా వేసాం, తగిన చర్యలు తీసుకున్నాం, జాగ్రత్తలు తీసుకున్నాం. సో అక్కడ చూస్తే ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాం జరిగింది. సో అందుకే అంటున్నా, ఒక ఎస్ఓపి అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఆ ఎస్ఓపి ఏర్పాటు చేసుకుని అందరూ ఎండోమెంట్ కింద ఉన్న దేవాలయాలు కానీ ప్రైవేట్ పర్యవేక్షణలో ఉన్న దేవాలయాలన్నీ కూడా ఆ ఎస్ఓపీలు పాటించాల్సిన బాధ్యత తీసుకోవాలి. దానికి మేము ఒక క్యాబినెట్ మంత్రులు అందరం కూడా చర్చించి తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇచ్చి తగిన చర్యలు మేము తీసుకుంటాం.
ఇక్కడ పరిస్థితి ఏం సార్? ఎలా ఉన్నారు? ఇక్కడ ఎంతమంది ఇంజూర్ అయ్యారు? ఇక్కడ ఎలా వాళ్ళ కండిషన్ ఎలా ఉంది?
ఇక్కడ అందరూ సేఫ్గా ఉన్నారు, 16 మంది ఉన్నారు ఇక్కడ, అందరూ సేఫ్గా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే క్రిటికల్గా, అంటే క్రిటికల్ ఇంజరీ అంటే ఒక పెద్ద ఆమెకి 2 కాళ్ళు ఇరిగినాయి. సో ఆమె ఏంటంటే మేము ఫర్దర్ ట్రీట్మెంట్ చేయించాల్సిన అవసరం ఉంది. కొంతమంది ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక నెల రికవరీ అయితే ఒక నెల పట్టవచ్చు, కొంతమందికి 6 నెలలు పడుతుంది. అది ఎంపీ గారు నేను కూడా మాట్లాడుకున్నాం. వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు అంటే బెడ్, మెడికల్ గ్రేడ్ బెడ్ వాళ్ళ ఇంటికి పంపించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. అంతేకాకుండా ఎవరైతే ఇంజర్ అయి ఉన్నారో, క్రిటికల్ ఇంజర్ అయి ఉన్నారో వాళ్ళకి వారానికి ఒకసారి ఇద్దరిలో ఒకరు మేము మారుతాం, టైం టు టైం ఫాలోఅప్ చేద్దాం అని డిసైడ్ చేస్తాం. అంటే పర్ఫెక్ట్ రికవరీ అయ్యే వరకు మేము ఫాలోఅప్ చేస్తాం జరుగుతుంది.
సార్, హరిముకుంద పండా గారిని అరెస్ట్ చేశారు అని చెప్తున్నారు.
సార్ చాలా శనివారం సార్
అన్న
హరిముకుంద పండా గారిని అరెస్ట్ చేశారని చెప్తున్నారు. దీని గురించి స్టాండ్.
మేము ఇన్వెస్టిగేట్ ఇప్పుడు ఇంత 9 మంది చనిపోయినప్పుడు గుడిని కట్టిన వారు, గుడిని మేనేజ్ చేస్తున్న వారు అందరినీ కూడా మేము విచారిస్తాం. ఆ విచారణ జరుగుతుందండి. సో మొత్తం వివరాలు తెలిసిన తర్వాత నేను ఫర్దర్గా నేను స్పందించగలుగుతాను. ఇప్పుడు మా ప్రభుత్వం ప్రధానమైన ఫోకస్ భక్తుల్ని కాపాడుకోవాలి. సో మీరు చూస్తే చనిపోయిన వారిని కూడా ఇమ్మీడియట్గా పోస్ట్ మార్టం చేసి వాళ్ళ వాళ్ళ గ్రామాలకి పంపిస్తాం కూడా జరిగింది. అంతేకాకుండా హాస్పిటల్లో ఉన్న వారందరినీ కూడా ఇమ్మీడియట్గా టేక్ కేర్ చేస్తాం. ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్ కావాల్సిన ఇమ్మీడియట్గా జిమ్స్ కూడా పంపిస్తుంది. ఈ ప్రెస్ మీట్ అయినా మేమందరం కూడా అక్కడికి వెళ్తున్నాం.
సార్ ప్రతి శనివారం
సో ఒక్క నిమిషం దయచేసి పూర్తి చేయండి.
వాళ్ళకి కూడా 10,000 ఇచ్చారు.
ఇమ్మీడియట్గా ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబాలకి మట్టి ఖర్చులకి ప్రభుత్వం నుంచి 10,000 రూపాయలు ఆర్థిక సాయం కూడా అందజేస్తాం జరిగింది. చెప్పమ్మా.
సార్, ప్రతి శనివారం వేలాది మంది భక్తులు వస్తున్నారు. ఈ రోజు ఎక్కువ మార్నింగ్ నుంచే రోడ్స్ అన్ని కూడా బ్లాక్ అయిపోయాయి. అధికారులకు ఒక అంచనా ఉండాలి కదా సార్, యంత్రాంగం అప్రమత్తం అయి ఉంటే ఇది జరిగేది కాదు కదా అనేది ఒక దాని.
అమ్మ, మీరు చూస్తే చాలా మంది మొదటిసారి వచ్చిన వారు. గతంలో ఒకరు వస్తే ఈసారి 10 మంది వచ్చారు. ఇది ఏకాదశి అయ్యగల ఎక్కువ మంది వచ్చారు. అధికారులు కూడా ఇది తెలుసుకుని ట్రాఫిక్ మేనేజ్మెంట్ చేశారు.
కానీ లోపలికి ఒకేసారి ఇంతమంది వెళ్తారని ఎవరు అంచనా వేసుకుని, పాపం పాండా గారు కూడా తెలియదు ఇంతమంది ఒకేసారి వస్తారు. నేను అడిగాను చాలామంది, గతంలో మీరు ఎప్పుడైనా వచ్చారు అంటే లేదన్నారు. మొదటిసారి అంటే మొదటిసారి అందరు అనుకుని వచ్చారంటే ఒక్కొక్క ఊరు నుంచి 10 నుంచి 20 మంది కలిసి వచ్చారు. వైకుంఠ ఏకాదశి వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకోవాలన్న ఆలోచనతో అలా అట్లా కలిసికట్టుగా వచ్చారు. ఇదేమిటమ్మా అనుకోకుండా ఇంతమంది రద్దీ వచ్చేగల ఏర్పాట్లు అంటే ఓవర్ నైట్ ఒక నిమిషంలో చేయలేము. మీరు అదే కానీ కనక దుర్గమ్మ గుడికి మేము ముందలే ప్రిపేర్ అయ్యాం. గతంలో 12 లక్షల మంది వచ్చారు, ఇప్పుడు సుమారుగా 18 లక్షలు, 16 నుంచి 18 లక్షల మంది వస్తారు. ముందలే అంచనా వేసుకునే, ఎందుకంటే మాకు తెలుసు, ఒక అవగాహన వచ్చింది. ఇక్కడ ఎవరికి తెలియదు, వచ్చిన వాళ్ళకి తెలియదు, పాపం గుడి కట్టిన పండగారికి తెలియదు, ఎవరికి తెలియదు. సో ఆల్ ఆఫ్ అస్ అసలు తెలియని పరిస్థితులు. ఓకేమ్మా, Thank you అమ్మా, జై హింద్, welcome.
Thank you sir.
కలిసి వస్తాము.